హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే traditional and all time favourite అయిన మినప సున్నుండలు బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను.
ముందుగా మినుముల్ని
నీట్గా వాష్ చేసుకుని ఎండబెట్టుకుని ఒక కడాయిలో వేసుకుని స్లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. అప్పుడే మినుములు లోపల వరకు వేగి పచ్చివాసన రాకుండా ఉంటాయి. దీన్ని చల్లార్చి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుగ్గా గ్రైండ్ చేసుకోవాలి. నేను మిల్లులో గ్రైండ్ చేయించానండి. మీరు ఇంట్లో కూడా మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత దంచిపెట్టుకున్న బెల్లంని మిక్సీ జార్లో వేసుకుని మంచిగా పౌడర్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న సున్నిపిండిలో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత నెయ్యిని వేడి చేసి కొంచెం కొంచెంగా దీనిలో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయితే కమ్మటి వాసన వస్తాయండి సున్నుండలు.
పిల్లలకి.
ఈవినింగ్ టైంలో బిస్కెట్స్, నూడిల్స్ కాకుండా ఈ సున్నుండలు రోజుకొకటి ఇచ్చారంటే వాళ్ళకి మజిల్ స్ట్రెంగ్త్, నర్వ్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది.